హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో చేస్తుంది పల్నాడు ప్రాంతంలో ఫ్యాక్షన్ హత్యలు చేస్తున్న వారికి, ఫ్యాక్షనిజంలో మునిగి తేలుతున్న వారికి, ఫ్యాక్షన్ కుటుంబాలు బలవుతున్న వారి గురించి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఒక్కసారి ఎవరైతే ఈ యొక్క ఫ్యాక్షనిజం వైపు రాజకీయ నాయకుల కోసం మన తోటి మిత్రుణ్ణి, సాటి కులస్తుణ్ణి, సాటి గ్రామవాసిని చంపటానికి సిద్ధపడుతున్నారో వారి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి. మీరు మీరు ఈ రాజకీయ హత్యలు చేయటం మూలాన, లేకపోతే ప్రెస్టేజ్కి తీసుకొని గొడవలు పడటం మూలాన ఏమి సాధిస్తున్నారు? మీరు ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ కుటుంబాలు నాశనం అవుతున్నాయి, ఇటు మీ కుటుంబాలు నాశనం అవుతున్నాయి. దానివల్ల ఏదన్నా ఉపయోగం ఉందా? పోనీ దానివల్ల మీరు చరిత్రలో ఏమన్నా గొప్ప వ్యక్తులుగా నిలిచిపోతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మీరు అనుకోవచ్చు రాజకీయ నాయకులు మమ్మల్ని ఓదారుస్తున్నారు, మమ్మల్ని పలకరిస్తున్నారు, చనిపోతే వచ్చేసి పాడెలు మోస్తున్నారు అని. కానీ ఆ పాడెలు మోసే ఆలోచన వెనక మరొక క్రూరమైన నిజం ఉంది. ఈ రోజున ఎవరైతే వచ్చేసి పాడెలు మోస్తున్నారో రేపటి రోజున ఇంకొకటి పాడెకి కట్టడానికి సిద్ధం చేస్తున్నారు అన్నది మీరు గుర్తుంచుకోవాలి. రెండు పార్టీల మీరు గొప్పగా ఫీల్ అవ్వచ్చు, మా నాయకుడు పాడె మోసాడు కార్యకర్త చనిపోతే, లేకపోతే మా నాయకుడు పాడె మోసాడు కార్యకర్త చనిపోతే. వాళ్ళు మోసింది పాడె కాదు, మరొకటి పాడె కట్టడానికి ఆ ఇక్కడికి వచ్చేసి వాళ్ళు బీజం వేశారు. ఇది గమనించుకోండి. దానికి అనుగుణంగా మీరు మారండి. ఇంకొక విషయం, చంపేంత తెగింపు, చచ్చేంత తెగింపు ఉన్నటువంటి మీరు ఈ చంపే తత్వం కానీ చచ్చే తత్వం కానీ దేనికోసం ఉపయోగించాలన్నది ఆలోచించండి. రాజకీయ పార్టీల కోసం, రాజకీయ నాయకుల కోసమే కాదు. మన పల్నాడు ప్రాంతంలో కొన్ని వేల ఎకరాల వ్యవసాయ భూములు తీసుకొని ఫ్యాక్టరీలు నిర్మించకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి ఫ్యాక్టరీ యజమాన్యాల మీద మీ పోరాటం చేయండి, మీ ప్రతాపం చూపించండి. అక్కడ ఫ్యాక్టరీలు నిర్మిస్తే కొన్ని వందల మందికి ఉపాధి వస్తుంది, వాళ్ళ గుండెల్లో మీరు చరిత్రలో నిలిచిపోతారు. ఇక్కడ భూములు తీసుకొని ఇక్కడున్న ఫ్యాక్టరీలు నిర్మించుకొని ఇక్కడ వనరులు ఉపయోగించుకుంటూ ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వకుండా యువతను మోసం చేస్తున్న ఫ్యాక్టరీ యాజమాన్యాల మీద చూపించండి మీ ప్రతాపం, చరిత్రలో నిలిచిపోతారు. ఈ ప్రాంతం వెనుకబడి ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని చెప్పేసి రెండు పార్టీలు మోసం చేశాయి. ఇక్కడికి గురజాలను జిల్లా కేంద్రంగా తీసుకొని రావటానికి మీరు తెగింపును చూపించండి, చరిత్రలో నిలిచిపోతారు. మన దగ్గర ఉన్నటువంటి ఖనిజ సంపదని, అపారమైనటువంటి ఖనిజ సంపదని దోచుకొని తింటున్నటువంటి నాయకుల మీద చూపించండి మీ ప్రతాపం. ఇక్కడ బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది. వీటి మీద మీరు చూపించాల్సింది మీ తెగింపు, మీ ప్రతాపం. వీటి కోసం మీరు పోరాటం చేసి చచ్చిపోతే చరిత్రలో మిగిలిపోతావు. రాజకీయ నాయకుడి కోసం పోరాటం చేసి చంపినా చచ్చిన చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఆలోచించుకో.
ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఈ ప్రాంత ప్రజలకి ఉపాధిని కల్పించడానికి కానీ ఈ ప్రాంత ప్రజల జీవనోపాధి కోసం కానీ పోరాటాలు స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏదైతే రెండు పార్టీల్లో చంపుకోవడానికి చావటానికి సిద్ధపడుతున్నటువంటి కార్యకర్తలందరికీ నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, మీరు ఈ పార్టీల కోసం పోరాటాలు చేస్తే సచ్చేది మీరు, చంపబడేది మీరు, నాశనం అయ్యేది మీ కుటుంబాలు. మీ నాయకులు వచ్చి పాడెలు మోస్తారని మీరు సంతోషపడుతున్నారు, మరొకరికి పాడె కట్టడానికి వాళ్ళు బీజం వేస్తున్నారని నేను అంటున్నాను. అలా కాకుండా ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీల నిర్మాణానికి, నిర్మించిన ఫ్యాక్టరీలో ఉద్యోగాల కోసం, ఇక్కడ జిల్లా కేంద్రంగా ప్రకటించడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన ఖనిజ సంపద, మన పిల్లల యొక్క ఆస్తిని దోచుకుంటున్నటువంటి ఈ వ్యవస్థల మీద మీరు పోరాటం చేయండి. ఈ పోరాటంలో మీరు అసులు బాసినా సరే చరిత్రలో గొప్ప వ్యక్తులుగా మిగిలిపోతారు. లేదు మేము బానిసలుగా బతుకుతూ వాళ్ళ కోసమే ప్రాణాలు అర్పిస్తాము, చరిత్రహీనులుగా మిగిలిపోతామంటారా? మీ ఇష్టం, ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ ప్రాంతం పల్నాడు, ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుని చేతులు జోడించి వేడుకుంటూ ఇప్పటికైనా మారాలి. మన పోరాటాలు మన గ్రామంలో మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని చంపటం కోసం కాదు, మన ప్రాంతంలో ఉన్న పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడాలని ఇదే తెగింపుతో ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ, నా వీడియోలో ఏదైనా తప్పులుంటే మన్నించండి, నా వీడియో కరెక్ట్ అని భావిస్తే ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.